హై ఫ్రెండ్స్, మనమంతా లాజికల్గా డెసిషన్స్ తీసుకుంటామని అనుకుంటాం. కానీ నిజం ఏమిటంటే మన డెసిషన్స్ చాలాసార్లు ఇరేషనల్గా, మనకు కూడా తెలియని విధంగా బయస్లతో నిండి ఉంటాయి. Dan Ariely రాసిన Predictably Irrational మనకి ఒక షాకింగ్ నిజం చెప్తుంది. మన తప్పులు ర్యాండమ్ కాదు, ప్రెడిక్టబుల్. అంటే మనం ఎక్కడ తప్పుతామో ముందే అంచనా వేయవచ్చు. Point number one, the power of relativity. మన డెసిషన్స్ని ఎప్పుడూ డైరెక్ట్గా కాకుండా కంపేర్ చేసి తీసుకుంటాం. ఉదాహరణకి ఒక రెస్టారెంట్లో small coffee fifty rupees, medium eighty rupees, large ninety rupees ఉంటే చాలామంది మీడియం తీసుకుంటారు. ఎందుకంటే అది రీజనబుల్ అనిపిస్తుంది. మన చాయిస్ అబ్సల్యూట్ కాదు, రిలేటివిటీ మీద ఆధారపడి ఉంటుంది. Point number two, the cost of zero. Free అనే పదం మన బ్రెయిన్కి ఒక మ్యాజిక్ లాంటిది. ఒక చాక్లెట్ టెన్ రూపీస్ డిస్కౌంట్ కంటే ఫ్రీ చాక్లెట్ అంటే మనం వెంటనే తీసుకుంటాం. జీరో కాస్ట్ అంటే మన రేషనాలిటీని కంప్లీట్లీ బ్లాక్ చేస్తుంది. Point number three, the problem of procrastination. మన ఫ్యూచర్ ప్లాన్స్ చాలా గ్రాండ్గా ఉంటాయి, కానీ యాక్షన్ వద్ద ప్రోక్రాస్టినేషన్ మనల్ని నిలిపేస్తుంది. ఉదాహరణ, జిమ్ సబ్స్క్రిప్షన్స్ తీసుకుని కూడా మనం వెళ్ళం, ఎందుకంటే ఇమీడియట్ కంఫర్ట్ని చూజ్ చేస్తాం. మన బ్రెయిన్ ప్రెజెంట్ ప్లెజర్ని ఎక్కువ వాల్యూ చేస్తుంది, ఫ్యూచర్ బెనిఫిట్స్ని ఇగ్నోర్ చేస్తుంది. Point number four, the power of expectations. మనకు ఏదైనా ఎక్స్పీరియన్స్ ముందు నుంచి ఉన్న ఎక్స్పెక్టేషన్స్ ప్రకారం షేప్ అవుతుంది. ఉదాహరణ, ఒక చీప్ వైన్ ఎక్స్పెన్సివ్ వైన్ అని చెప్పి ఇస్తే మన బ్రెయిన్ దాన్ని టేస్టీగా అనిపిస్తుంది. ఎక్స్పెక్టేషన్స్ మన రియాలిటీని కంప్లీట్లీ మార్చేస్తాయి. Point number five, the influence of social norms. మన డెసిషన్స్లో సోషల్ నార్మ్స్, కల్చరల్ రూల్స్ చాలా ప్రభావం చూపిస్తాయి. ఉదాహరణ, మనీతో సంబంధం ఉన్న డెసిషన్స్లో మనం ఎక్కువగా సెల్ఫిష్ అవుతాం, కానీ ఫ్రెండ్షిప్, సొసైటీ నార్మ్స్లో మనం జనరస్గా బిహేవ్ చేస్తాం. మన రేషనాలిటీ ఎప్పుడు సొసైటీ ప్రభావం కింద ఉంటుంది. ఇప్పుడు మనం చూసిన ఐదు గొప్ప పాయింట్స్ ఇవి. రిలేటివిటీ, మన చాయిసెస్ అబ్సల్యూట్ కాదు, కంపారిజన్ మీదే ఆధారపడి ఉంటాయి. Point number two, zero cost. Free అనే మాట మన రేషనాలిటీని మాయం చేస్తుంది. Point number three, procrastination. Present comfort వల్ల ఫ్యూచర్ ప్లాన్స్ ఫెయిల్ అవుతాయి. Point number four, expectations. మనం ఊహించినట్టే మన రియాలిటీ షేప్ అవుతుంది. Point number five, social norms. మన డెసిషన్స్లో సొసైటీ రూల్స్, కల్చర్ ప్రభావం ఎక్కువ. ఈ పుస్తకం మనకు చెబుతున్న గొప్ప సత్యం ఏమిటంటే మనం లాజికల్గా బీయింగ్స్ కాదు, ఎమోషనల్ బీయింగ్స్. మన ఇర్రేషనాలిటీ ప్రెడిక్టబుల్, కానీ ఆ ప్యాటర్న్ని అర్థం చేసుకుంటే మనం బెటర్ చాయిసెస్ తీసుకోవచ్చు. జీవిత డెసిషన్స్లో మన భావోద్వేగాలు మనల్ని కంట్రోల్ చేస్తాయి, కానీ మనం అవి గుర్తిస్తే మన ఫ్యూచర్ని మన చేతుల్లో తీసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో.
మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ రూపంలో కామెంట్ చేయండి.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.